నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఛాతీలో దాగి ఉన్న ద్వేషం రైలు బోగిలో జవాన్ హత్యకు కారణమైందా? ఇది కుట్రనా, ఆవేశంతో జరిగిందా? ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒకే ఒక్క దుప్పటి చలి తీవ్రత పెరిగింది అని ట్రైన్లో ఉన్న హెల్పర్ని అడిగినందుకు వీర సైనికుడి ప్రాణం తీశాడా హంతకుడు. ఇది బికనీర్లో జరిగింది. అర్ధరాత్రి జరిగింది హత్య కాదు, దేశభక్తిపై కత్తిపోటు అంటున్నారు జాతీయవాదులు. జమ్మూ సబర్మతి ఎక్స్ప్రెస్ రైల్లో విధులు నిర్వహిస్తున్న మన దేశ సైనికుడు జవాన్ జగ్నేష్ చౌదరి ప్రశాంతంగా ఇంటికి పయనమయ్యారు. రాత్రి బాగా పొద్దుపోయాక చలి పెరగడంతో కోచ్ అటెండర్ జుబేర్ మేమన్ను ఒక దుప్పటి ఇవ్వమని అడిగాడు. ఆ అమాయకమైన కోరికే ఒక బ్లడీ క్రైమ్ సీన్కి దారితీస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. విషయం తెలిసిన దాని ప్రకారం దుప్పటి విషయంలో మొదలైన మాటా మాటా పెరిగి వెంటనే ఘోరమైన కొట్లాటగా మారింది. కానీ ఇక్కడ దాగిన నిజం ఏంటంటే జుబేర్కు జవాన్పై ఉన్న కోపానికి అసలు కారణం దుప్పటి కాదు, ఆ వ్యక్తి భారత సైన్యంలో ఎందుకు ఉన్నాడు అనే తీవ్రమైన ద్వేషమే అతడిని ఉన్మాదిగా మార్చిందా అనే అనుమానం రేకెత్తిస్తుంది. తనను తాను దేశభక్తులుగా చెప్పుకొని ఈ వ్యక్తుల అసలు ముసుగు ఆ రైలు బోగీలో దుప్పటిలా చిరిగిపోయింది. ఇక ఎప్పుడైతే ట్రైన్ ప్రయాణంలో చలి తీవ్రత పెరిగిందో దుప్పటి అడిగారు. ఆ తర్వాత అత్యంత దారుణం జరిగింది. డ్యూటీలో అటెండర్గా ఉన్న జుబేర్ మెమాన్ తన వద్ద రహస్యంగా దాచుకున్న పదునైన చాకును బయటికి తీశాడు. నిరాయుధుడైన జవాన్ జగ్నీష్ చౌదరిపై కనికరం లేకుండా విచక్షణారహితంగా దాడి చేశారు. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే జవాన్ పిక్కల్లో చాకు లోతుగా దిగి తీవ్ర రక్తస్రావమైంది. జుబేర్కి లభించిన ఈ ప్రమాదకరమైన శిక్షణ ఎక్కడిది? ఒక సామాన్యమైన వ్యక్తి అంతటి కసితో పక్కా ప్రణాళికతో హత్య చేయడానికి సిద్ధంగా ఉన్నాడంటే ఈ ఘటన వెనుక పెద్ద కుట్ర ఉందని అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి. దీనిలో రైల్వే భద్రత పూర్తిగా కుప్పకూలిపోయిందనే విషయం కూడా తెలుస్తోంది. ప్రయాణికులకు సేవ చేయాల్సిన జుబేర్ మేమన్ చాకు తీసుకొని డ్యూటీ చేస్తున్నాడనే విషయం ఏ ఒక్కరికి తెలియకపోవడం అత్యంత దారుణం. అంత పదునైన చాకుతోటి, అంటే ఎలా పొడిస్తే ఒక మనిషి ప్రాణం తీయొచ్చు అనే ఒక పకడ్బందీ శిక్షణతోటి ఉన్న ఒక వ్యక్తి చాకుతోటి తన డ్యూటీకి వస్తే అక్కడున్న ఎవ్వరూ గుర్తించలేరా? అంటే ఇది ఎంత ప్రమాదకరం. ఒక సైనికుడినే ఇంత దారుణంగా హత్య చేశారు అంటే ఇలాంటి ఉన్మాదులు ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఎలా చొచ్చుకుపోయి ఉంటారు? ఈరోజు ఈ దేశం మీద కోపాన్ని, ఈ దేశం కోసం పరితపిస్తున్న వాళ్ళని కాలరాయడానికి వీళ్ళు ఎంత శిక్షణ పొందుంటారు?
రైల్వే వ్యవస్థలో చెదపురుగుల్లా వ్యాపించి దేశాన్ని నాశనం చేస్తున్నారనే తీవ్ర ఆరోపణలు ఈ సంఘటనతో బలంగా వినిపిస్తున్నాయి. శత్రువులను చంపి దేశానికి విజయం అందించే ఒక శిక్షణ పొందిన సైనికుణ్ణి ఇలా హత్య చేయడం కేవలం ఒక హత్య మాత్రమే కాదు, ఇది దేశ భద్రతపై జరిగిన అతి పెద్ద కుట్ర అంటున్నారు. అసలు దీనికి సంబంధించి ఎక్స్ వేదికగా చాలా మంది చాలా క్వశ్చన్స్ లేవనెత్తుతున్నారు. ఈ హంతకుణ్ణి నియమించిన కాంట్రాక్టర్ ఎవరు, అతనిని కూడా తక్షణమే అరెస్ట్ చేయాలి అంటున్నారు. ఈ దారుణాలు జరుగుతున్నా సెక్యులర్ హిందువులు వీరికి మద్దతుగా ఉండడం ఈ దేశానికి అతిపెద్ద దురదృష్టం అంటున్నారు. ఇక రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ ఘటనపై తక్షణ దృష్టి సారించి అమరుడైన సైనికుడి కుటుంబానికి న్యాయం జరిగేలా చూడాలి అంటున్నారు. ఏదేమైనా ఒక సామాన్య ఉద్యోగం చేసుకునే వ్యక్తి ఒక హెల్పర్కి అంత పదునైన ఆయుధం తీసుకొని ఉంచుకోవాల్సిన అవసరం ఏంటి? ఆ పదునైన ఆయుధాన్ని ఒక జవాన్ అంటే ఎంత స్టామినాతో ఉంటారు, వారిని అవరోధించి కరెక్ట్ స్పాట్లో పొడిచి అక్కడ పొడిస్తే ఆయన చనిపోతారు అని తెలుసుకునేంత పకడ్బందీ శిక్షణ ఇచ్చింది ఎవరు? ఈ కాంట్రాక్టర్ ఎవరు? ఈ వ్యక్తి ఎవరు? దీని గురించి సమగ్ర దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడ ఒక జవాను హత్య మాత్రమే కాదు మనం చూడాల్సింది, దేశ భద్రతకు ఇలాంటి వాళ్ళు ఎంత ముప్పుగా మారబోతున్నారు అని. సో దీనికి సంబంధించి పూర్తి ఎంక్వైరీ చేసి దోషులు ఎవరైనా కఠినంగా శిక్షించి జవాన్ కుటుంబానికి ఈరోజు భారతీయులు, భారత ప్రభుత్వం అండగా నిలవాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.